ఏపీలో పాపులర్ జంట ఎవరంటే దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి. సినీ సెలబ్రిటీస్ కి మించి విపరీతమైన పాపులారిటీ సాధించింది ఈ జంట. ఈ జంట కోసం మీడియా సైతం పరితపిస్తోంది. ఒకవైపు వ్యాపార విస్తరణలో ఉన్న ఈ జంట అప్పుడప్పుడు టీవీ ఇంటర్వ్యూలో కనిపిస్తోంది. జనాలకు వినోదం పంచుతోంది. టీవీ ఛానళ్లకు టీఆర్పీ రేట్లు పెంచుతోంది. అందుకే వీరిని ఇంటర్వ్యూ చేసేందుకు మీడియా ఛానళ్లు సైతం క్యూ కడుతున్నాయి. మొన్న మధ్యన రెప్యూటెడ్ న్యూస్ ఛానల్ సైతం ఈ జంటను ఇంటర్వ్యూ చేసేందుకు విలువైన సమయాన్ని కేటాయించిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయితే తాజాగా ఓ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడారు దివ్వెల మాధురి. ముందుగా ఒంటరిగా వచ్చారు మాధురి. దువ్వాడ శ్రీనివాస్ రాకపోవడానికి సంబంధిత హోస్ట్ ప్రశ్నించారు. దువ్వాడ శ్రీనివాస్తో విభేదాలు వచ్చాయంటూ ఆరోపణలు వస్తున్నాయని, అందుకే దువ్వాడ శ్రీనివాస్ రాలేదా అంటూ ప్రశ్నించారు. అయితే వెనువెంటనే తన సెల్ ఫోన్ తీసుకుని దువ్వాడ శ్రీనివాస్కు ఫోన్ చేశారు మాధురి. ఎక్కడ ఉన్నారంటూ అడిగేసరికి సిటీలో ఉన్నారని చెప్పుకొచ్చారు. వెంటనే అక్కడకు రావాలా అంటూ ప్రశ్నించారు. అక్కడ కొద్దిసేపటికి ఇంటర్వ్యూలో జాయిన్ అయ్యారు దువ్వాడ శ్రీనివాస్. ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు సైతం వెల్లడించారు. ప్రస్తుతం ఇవి వైరల్ అవుతున్నాయి. తమ అధినేత జగన్మోహన్ రెడ్డి తమను పక్కన పెట్టారన్న ఆరోపణలో అస్సలు నిజం లేదన్నారు దువ్వాడ. తనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదన్న వార్తలో నిజం లేదన్నారు. జగన్మోహన్ రెడ్డి తన వ్యక్తిగత జీవితం అని చెప్పుకున్నారే తప్ప ఎప్పుడూ కలుగజేసుకున్న దాఖలాలు లేవని కూడా తేల్చి చెప్పారు. అదే సమయంలో మాధురి తన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు బయటపెట్టారు. త్వరలో తన సినిమాలోకి రాబోతున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. కేజీఎఫ్ తరహాలో సినిమా చేస్తానని కూడా తేల్చేశారు. దువ్వాడ శ్రీనివాస్ రాక మునుపే తన నటన కౌశల్యంతో మెప్పించారు. అటు ఇటుగా వాక్ చేస్తూ అలరించారు. ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదలే అంటూ తెగేసి చెప్పారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.